కార్తీక మాసంలో వెలిగించే 365 ఒత్తులు ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఎవరు వెలిగించాలి, అలాగే ఏ సమయంలో వెలిగించాలి? 365 ఒత్తులు వెలిగించటానికి ఉపవాసం ఉండాలా? ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వెలిగించాలా? అసలు ఏ రోజు వెలిగించాలి? ఒకవేళ కార్తీక పౌర్ణమి రోజు కుదరకపోతే కార్తీక మాసంలో ఇంకా ఈ 365 ఒత్తులు ఏ రోజుల్లో వెలిగించవచ్చో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కార్తీక మాసంలో 365 ఒత్తులు వెలిగించడం వల్ల మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, పుణ్యం లభిస్తుంది. సంవత్సరం మొత్తం కూడా పూజ చేసిన ఫలితం మనకు లభిస్తుంది. ఏదో ఒక కారణం వల్ల సంవత్సరం మొత్తం కూడా దీపారాధన చేసే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకని కార్తీక మాసంలో ఈ 365 ఒత్తులు వెలిగించడం వల్ల సంవత్సరం మొత్తం కూడా దీపారాధన చేసే ఫలితం మనకి లభిస్తుంది. అందుకనే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజున ఈ 365 ఒత్తులను వెలిగిస్తాం. అయితే ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ 4 మంగళవారం రాత్రి 10:30 ప్రారంభమై నవంబర్ 5 బుధవారం సాయంత్రం 6:48 ముగుస్తుంది. కాబట్టి ఈ గడియల్లో పూజ చేస్తే మంచిది. పౌర్ణమి తిథి అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేది ఉంటుంది. కాబట్టి దీని ప్రకారం నవంబర్ 5 బుధవారం రోజున కార్తీక పౌర్ణమిని జరుపుకుంటాము. కాబట్టి ఈరోజు సముద్ర స్నానం లేదా నది స్నానం చేసి 365 ఒత్తులతో దీపారాధన చేయడం మంచిది. ఈరోజు కార్తీక నోములు ఉన్నవారు నోము నోచుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు దీపారాధన చేసి పరమశివుణ్ణి ఆరాధిస్తే పుణ్యం లభిస్తుంది. అయితే ఈ 365 ఒత్తులను ఎవరు వెలిగించాలి అంటే ఇంటి యజమాని ఈ ఒత్తులను వెలిగిస్తే ఆ ఫలితం అనేది ఇంట్లో ఉన్న అందరికీ కూడా లభిస్తుంది. అందరం వెలిగిస్తాం అనుకుంటే అందరూ వెలిగించవచ్చు, తప్పేం లేదు. ఈ 365 ఒత్తులను ఎప్పుడు వెలిగించాలి అంటే కార్తీక పౌర్ణమి రోజున కృత్వికా నక్షత్రాలు ఉన్నప్పుడు ఈ 365 ఒత్తులను వెలిగిస్తే చాలా మంచిది. అయితే ఈ కృత్వికా నక్షత్రాలు ఎప్పుడు ఉంటాయి అంటే తెల్లవారక ముందే ఉంటాయి. అలాగే సాయంత్రం వేళలో సూర్యాస్తమయం తర్వాత ఉంటాయి. అంటే సూర్యోదయంకు 5 గంటల లోపు లేదా సాయంత్రం 6 గంటల తర్వాత అయినా సరే ఈ 365 ఒత్తులను వెలిగించవచ్చు.
అయితే ఈ 365 ఒత్తులను ఎక్కడ వెలిగించాలి అంటే కార్తీక పౌర్ణమి రోజున ఈ 365 ఒత్తులను దేవాలయంలో వెలిగిస్తే చాలా మంచిది. ఒకవేళ దేవాలయంలో వెలిగించడం కుదరదు అనుకుంటే ఈ ఒత్తులను మీ ఇంట్లో ఉన్న తులసి కోట దగ్గర కూడా వెలిగించవచ్చు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా ప్రత్యేకం. కాబట్టి ఈ రోజున ఉపవాసం ఉండి 365 ఒత్తులను వెలిగిస్తారు. అయితే ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉండి ఈ 365 ఒత్తులను వెలిగిస్తే రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో ఈ 365 ఒత్తులను వెలిగిస్తే చాలా మంచిది. ఉపవాసం తప్పనిసరిగా ఉండాలా అంటే మీ ఓపిక, మీ ఆరోగ్యం బట్టి ఉంటుంది. అయితే ఈ రోజున సాత్వికమైన భోజనం తీసుకోవాలి. అంటే ఆహారాన్ని మితంగా తీసుకోవాలి. పండ్లు, పాలు లాంటివి తీసుకొని దీపారాధన చేయాలి. అయితే ఈ 365 ఒత్తులను ఎలా వెలిగించాలి అంటే ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకూడదు, కొవ్వొత్తితో అస్సలు వెలిగించకూడదు. ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు అగర్బత్తితో వెలిగిస్తే చాలా మంచిది. లేదంటే ఏకవత్తి వెలిగించి దీపారాధన చేయొచ్చు. అలాగే ఇంటి యజమాని ఈ 365 ఒత్తులు వెలిగిస్తే అత్యుత్తమ ఫలితాలు అనేవి లభిస్తాయి. ఈ 365 ఒత్తులు వెలిగించిన తర్వాత అక్షింతలు వేసి దామోదరం ఆవాహయామి అని, లేదంటే త్రయంబకం ఆవాహయామి అని చెప్పాలి. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులను వెలిగించడం కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు వెలిగించాలి అంటే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, కార్తీక సోమవారాలు, లేదంటే పోలి పాడ్యమి రోజున ఈ 365 ఒత్తులను వెలిగించవచ్చు. ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.